విఘ్నేశ్వరుడు నారదమునితో చెప్తా ఉన్నాడు, రావణాసురుడు తన ఆత్మలింగాన్ని తీసుకొని లంకకు బయలుదేరుతున్నాడు. అతని ఆత్మలింగాన్ని మనం భగ్నం చేయాలంటే బ్రాహ్మణ వేషంలో విఘ్నేశ్వరుడు వెళ్ళడం జరిగింది. అప్పుడు ఆ లింగాన్ని జర కొద్దిగా పట్టుకొని నేను స్నానమాచరిస్తా అని చెప్పి మరి రావణాసురుడు వెళ్ళడం జరిగింది. కానీ ఇక్కడ విఘ్నేశ్వరుడు అతను స్నానం ఆచరించి వచ్చేసరికి ఈ దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. అతను కింద పెట్టడం జరిగింది. వెంటనే రావణాసురుడు వద్దు వద్దు అనేసరికి కింద పెట్టి రావణాసురుడు అప్పుడు ఆ బ్రాహ్మణ వేషం నుండి విఘ్నేశ్వరుని పట్టుకొని, చూడండి ఈ దృశ్యం మనం చూస్తూ ఉన్నాం. వెంటనే ఆ లింగం అనేది లేవకపోయేసరికి ఆత్మలింగాన్ని ఏ విధంగా రావణాసురుడు చేస్తున్నాడో మనం చూస్తూ ఉన్నాం. పైన శివపార్వతులు శాంతించు అని చెప్పేసి చెప్పగానే అప్పుడు రావణాసురుడు ఆత్మలింగాన్ని 7 ఖండాలుగా ఇక్కడ అతను పడగొట్టినటువంటి శివలింగము 5 విభాగాలుగా ఇక్కడ ఈ ప్రదేశంలో ఆత్మలింగం పడడం జరిగింది. ఒకటి గోరా, రెండవది సజ్జేశ్వర్, మూడవది దర్శేశ్వర్, నాలుగవది కుంటకేశ్వర్, ఐదవది మురుదేశ్వర్. ఇప్పుడు మనం ఉన్న టెంపుల్ మురుదేశ్వర్.